Hi friends, welcome to my channel. Friends, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి స్టోరీలోకైతే వెళ్దామా? ఒక చిన్న పట్టణంలో అరుణ్ అనే అబ్బాయి, మాధవి అనే అమ్మాయి చదువులో కలుస్తారు. ఇద్దరు ఇంటర్ నుంచి యూనివర్సిటీ వరకు కలిసే చదువుకుంటారు. మొదట్లో స్నేహంగా ఉంటారు. తర్వాత ఆ స్నేహం బలంగా బంధంగా మారుతుంది. అరుణ్ మాధవిని తన హృదయంలో దాచుకున్నా ఎప్పుడూ బయట పెట్టడు. మాధవి కూడా అరుణ్తో ఉన్నప్పుడు సేఫ్గా, హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇద్దరు స్నేహాన్ని మించి ఏం అనుకోరు. ఒకరోజు మాధవి అసైన్మెంట్ కోసం రాత్రి లేటుగా యూనివర్సిటీలో ఉండిపోయింది. వర్షం పడుతూ ఉంటుంది. ఆ సమయానికి అరుణ్ అంబ్రెల్లా తీసుకొని వస్తాడు. ఇద్దరు చెట్టు కింద కూర్చొని చాలాసేపు మాట్లాడుకుంటారు. అదే రోజు మాధవి తన మనసులోకి తొలిసారి ఇతని కంటే నాకు దగ్గరగా ఎవరూ లేరు అని ఫీల్ అవుతుంది. కాలేజీ పూర్తయ్యాక మాధవి తండ్రి ఆమె పెళ్లి గురించి మాట్లాడతాడు. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కొడుకుతో పెళ్లి కుదురుతుంది. మాధవి ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమె మనసులో మాత్రం అరుణ్ ఉంటాడు. ఆమె అరుణ్కు చెబుతుంది, నువ్వు ఒకసారి నన్ను ఆపమని చెప్తే నేను ఏ పెళ్ళి చేసుకోను అని. అరుణ్ కళ్ళల్లో కన్నీళ్ళు. కానీ అతను చెబుతాడు, నీ సంతోషమే నాకు ముఖ్యం మాధవి అని. నువ్వు సుఖంగా ఉండాలి, అదే నా ప్రేమ. పెళ్లి రోజు మాధవి మండపంలో కూర్చుంది. అందరూ హడావిడి చేస్తూ ఉంటారు. కానీ ఆమె మనసు మాత్రం ఖాళీగా ఉంది. ఆ సమయానికి ఒక చిన్న లెటర్ ఆమె చేతిలో పడుతుంది. అది అరుణ్ రాసింది. అందులో ఇలా ఉంది, ప్రేమ అన్నది మన దగ్గర ఉండడమే కాదు మాధవి, మన కోసం త్యాగం చేయడమే. నీ ప్రతి నవ్వు నా జీవితానికి అర్థం. నువ్వు సంతోషంగా ఉంటే నేను ఎప్పటికీ సంతోషంగానే ఉంటాను అని రాసి ఉంటుంది. మాధవి కళ్ళల్లో నీళ్లు, పెదవులపై ఒక చిన్న చిరునవ్వు. ఆమె జీవితంలో ప్రేమను కోల్పోయినా ఆ ప్రేమ జ్ఞాపకం మాత్రం ఆమెను ఎప్పటికీ వదిలిపెట్టదు. పెళ్ళి అయ్యాక మాధవి హైదరాబాద్ వెళ్తుంది. భర్త విజయ్తో బిజినెస్లో బిజీగా ఉండి ఆమెతో ఎక్కువగా మాట్లాడే టైం ఉండదు. ఆమె బయటికి బంగారు లైఫ్ లాగా కనిపించినా మనసులో మాత్రం ఎక్కడో ఖాళీగానే ఉంటుంది. ఆమె రాత్రిళ్ళు ఒంటరిగా కూర్చొని అరుణ్ లెటర్ చదువుతూ ఉంటుంది. ఆ మాటలు ఆమెకు ఓదార్పు, శాంతిని ఇస్తాయి. ఒకరోజు యూనివర్సిటీ ఫ్రెండ్స్ మీట్ జరుగుతుంది. మాధవి కూడా వెళ్తుంది. అక్కడ చాలా ఏళ్ల తర్వాత అరుణ్ను కలుస్తుంది. అరుణ్ అప్పటికి ఒక స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఉంటాడు. సాధారణ జీవితం, కానీ కళ్ళల్లో ఎప్పటికీ తేలని వెలుగు. మాధవి అతనిని చూసి మళ్ళీ ఆ స్నేహపు రోజుల్లోకి వెళ్తుంది. మాధవి అడుగుతుంది, నన్ను ఎందుకు ఆపలేదు అరుణ్? నువ్వు నన్ను కోరుకున్నావు కదా అని అడుగుతుంది. అరుణ్ చిరునవ్వు చిందిస్తూ చెబుతాడు, మాధవి, నేను నిన్ను నా జీవితంలో కలవాలని కోరుకున్నాను. కానీ నీ సంతోషం కోసం నేను తప్పుకోవాలని అనిపించింది. నిజమైన ప్రేమ అన్నది మన కోసం కాదు కదా, మనసైన వాళ్ళ కోసం త్యాగం చేయడమే కదా అని అంటాడు. మాధవి కన్నీళ్లు పెట్టుకొని చెబుతుంది, అరుణ్, నువ్వు నాకు ఇచ్చిన ఆ లేఖ, ఆ మాటలు ఇవే నాకు నిజమైన బంగారం. నేను బతికేది వాటితోనే. వీరిద్దరూ అక్కడే చాలాసేపు మాట్లాడుకుంటారు, స్నేహంగా మిగిలిపోతారు. అరుణ్ తన లైఫ్ని సింపుల్గా కొనసాగిస్తూ ఉంటాడు. మాధవి తన భర్తతో లైఫ్ జరుపుతూనే హృదయంలో మాత్రం ఒక స్థానం అరుణ్ కోసం ఖాళీగా ఉంచుతుంది. అప్పట్లో 90s వాళ్ళు ఎంత లవ్ చేసుకున్నా ఒకరినొకరు చెప్పుకోకుండా ఇటు ఫ్యామిలీ కోసం, ఇటు పరువు కోసం చాలామందే తమ జీవితాలను, తన లవ్ని త్యాగం చేసే ఉంటారు కదా. హ్యాట్స్ ఆఫ్ అందరికీ.